అత్తారింటికి పంపిస్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే హాస్టల్‌కి పంపించేద్దామని మొత్తం సర్దేస్తున్నాం. ఎవరిని పంపిస్తున్నాం, ఎందుకు పంపిస్తున్నాం అని తెలియాలంటే పూర్తి వీడియో చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్‌ని ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఫస్ట్‌లో మా మరదలు చెప్పింది కదా, అత్తారింటికి పంపించేస్తున్నామని. సో తనైతే కామెడీ చేసిందనమాట. అదేం కాదు, హాస్టల్‌కి అయితే పంపిస్తున్నాం. ఎవరిని పంపిస్తున్నామంటే మా బాబాయ్ కూతుర్ని అనమాట. మా చిన్నాన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, నేను నాన్న నాన్న అని పిలుస్తా కదా మా చిన్నాన్నని. సో వాళ్ళ పాపనే అనమాట ఇప్పుడు పంపిస్తుంది. ఆ పాప అయితే ఇప్పుడు 6th class. తన పేరు మౌనిక అనమాట. నార్మల్‌గా ఫిఫ్త్ వరకు ఇక్కడే చదివించేసాం, దగ్గర స్కూల్ ఉంటే. ఇక ఇక్కడ ఉంటే సరిగ్గా చదవరు ఆడపిల్లలు, ఇంట్లో పని అని, టీవీ అని, సెల్ అని ఇట్లే చూసుకుంటూ గడిపేస్తారు, సరిగ్గా చదవరు. పైగా ఇంగ్లీష్ ఇప్పుడు చాలా అవసరం కదా, అందుకనేసి ఎక్కడైనా ఇంగ్లీష్ మీడియం బాగా చెప్పే హాస్టల్లో పెట్టి దూరంగా చదివిద్దామని మా తమ్ముడు చెప్పారు. అందుకోసమని సీట్ అయితే దొరికిందనమాట మంచి స్కూల్లోనే. సో మా తమ్ముడు అయితే మొత్తం దీనికి సంబంధించి మొత్తం మా తమ్ముడే చూసుకున్నాడు, సీట్ కానీ ఏదైనా కానీ. ఇంకా కొన్ని చూడండి, టౌన్‌కి మేము వెళ్ళి తెద్దాం అనుకున్నాం కానీ మా తమ్ముడే మొత్తం పెట్టి కొన్ని బట్టలు, తర్వాత కావాల్సిన బుక్కులు, పెన్నులు, బ్యాగు, చాలా వస్తువులు అయితే కొన్ని తెచ్చేశారు. ఇంకా కొన్ని తేవాల్సి ఉంది. సో నేను మా మరదలు ఇద్దరు కలిసి మొత్తం సర్దుతున్నాం అనమాట. ఫస్ట్ అయితే బట్టలన్నీ మడత పెట్టి సర్దుతున్నాం. సో కొన్ని బట్టలు కొన్ని కొత్తవి తెచ్చామన్నమాట. ఇంకొన్ని ముందు ఉన్న బట్టల్ని మొత్తం మడత పెడుతున్నాం.
ఈ లెగ్గిన్.
ఓకే. ओ ड्रेस मा red colour pant అధ్యక్ష నూని అవేన్ ధోను మా. देता। मा फेरम लिचवी।
ఈ లూజ్ సకి నందు దేవనా మాత్ర.
ఈ घाले जाओ बे बेल्ट।
बेल्ट
काई तो ఫ్రీగా రచ్చ.
ఎక్కడే కన్నా లూజ్ సగుని.
అక్కడే కన్నా లూజ్ రచ్చ, బెల్ట్ घाले जाओ बे. घाल बे, पसीना ना ఉంచి.
घालगा।
घाल, పసీనా ఉంచి.
మంచి
మౌని కేరి వత్ మాన్ మత్ హాస్టల్ मा. సరేకా?
పిల్లలు
तुम काई कतोई गच्चब रेजो. సరేకా? तार पेटी मा केनी मुंडी वाले दे मत।
ఈ सब कुछ दकाल मत।
दकाल मत।
గచ్చ బీగం घाल देना, ప్రతిసారి బీగం घाल देना छे టైం ఎగిస్ని ఇంకేనా మాలూమ్ ఇస్కా.
మామ్ కొంచెం లేట్ అయ్యింది మామ్, కొంచెం తెచ్చులే.
లేట్ కోని.
ఫాస్ట్‌గా దగ్గర జాయిన్ ట్రై కర.
పెట్టిన బీగం ఖచ్చితంగా घालनु तू భూల్ దాన్ జాచి కరకో.
ఇలా బట్టలు సర్దుతూ నేను మా మరదలు ఇద్దరు కూడా మా మౌనికి చెప్తున్నాం అనమాట. సో హాస్టల్లో వెళ్తున్నావు కదా, బట్టలు చాలా ఎత్తేస్తూ ఉంటారు, వస్తువులు కూడా చాలా ఎత్తేస్తారు. పెట్టెకి బీగం ఎప్పుడు వేయాలి, తొందర అయిపోయింది కదా, స్కూల్‌కి టైం అయిపోయింది కదా అని వెళ్ళిపోకూడదు. కీస్ జాగ్రత్తగా వేసుకో, పెట్టుకో. తర్వాత ఎవరైనా తిడితే కూడా వాళ్ళ మీద గొడవకు వెళ్ళకు, జాగ్రత్తగా ఉండాలి. వస్తువులు ఎత్తేస్తూ ఉంటారు చాలా మంది. సో ఇంకోటి, మంచిగా తిను, మంచిగా ఉండు, బాగా చదువుకో అంటున్నాం అనమాట.
సో ఇంకో పక్క మా మరదలు అయితే బుక్ పెట్టుకొని రాస్తూ ఉంది. చాలా వస్తువులు లేవు అని గుర్తు వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి నేను చెప్తూ ఉన్నా, తనకు గుర్తు వచ్చినవి రాస్తుంది. ఆడపిల్ల అంటే చాలా అవసరం ఉంటాయి కదా, తలకు వేసుకునే జర బ్యాండ్లు కానీ, రిబ్బన్లు కానీ, కాళ్ళకు వేసుకునే చెప్పులు కానీ, అసలు ఎన్ని ఉంటాయి, ఆడపిల్ల అంటే చాలా ఉంటాయి. మా తమ్ముడు ఆల్రెడీ తనకు తెలిసినవన్నీ తెచ్చేసాడు, ఇంకా చాలా అవసరం ఉన్నాయన్నమాట. అవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా పక్కన బుక్ పెట్టుకొని అయితే రాస్తున్నాం. సో బట్టలు అయితే కొన్ని మడత పెట్టాం, మార్నింగ్ వేసుకొని పోవడానికి కొన్ని బట్టలు అయితే పెట్టామన్నమాట. హాస్టల్ ఎట్లుందంటే కింద స్కూల్ ఉంది, పైన హాస్టల్ ఉందన్నమాట. సో ఒకే చోట మొత్తం ఆడపిల్లలే ఉంటారు. సో ఆడపిల్లలు ఈ హాస్టల్ తెలిసిందే కదా, సో చాలా ఎత్తేస్తూ ఉంటారని చాలా జాగ్రత్తగా చెప్పి పెడుతున్నాం. ఇక పెట్టె అయితే తెచ్చాము, ఆల్రెడీ మా అక్కది ఉంది, కానీ అదంతా చిలిం పట్టిపోయింది. అక్క గుర్తుగా అట్లే పెట్టి ఉన్నాం, అది ఏం అమ్మకుండా మళ్ళీ ఎక్కడ పారేయకుండా అట్లే పెట్టి ఉన్నాం. అది ఇచ్చి పంపిద్దాం అనుకున్నాం అనమాట, దాన్ని మొత్తం క్లీన్ చేసి. కానీ మా తమ్ముడు వద్దులే కొత్తది పంపించేద్దాం, దానికి కీస్ కూడా లేవు కదా సరిగా అన్నాడు. అందుకోసమని కొత్త పెట్టితో పాటు బొకెట ఇంకా కొన్ని బట్టలు, బ్యాగు అవన్నీ తెచ్చాడనమాట. ఇంకా లేనివి మేమైతే రాస్తున్నాం, మార్నింగ్ తేవాలన్నమాట. ఇవన్నీ రాస్తున్నవన్నీ మార్నింగ్ తెచ్చి పంపించాలి, ఎందుకంటే ఒకటి తక్కువ ఉన్నా ఇంకా తక్కువే కదా, లేడీస్ కాబట్టి అడ్జస్ట్ అవ్వలేము. సో ప్రతిదీ ఉండాలనేసి మొత్తం రాస్తున్నామంట. బట్టలు మొత్తం మడత పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా ఇదే అనమాట పెట్టి అయితే. ఇలా హాస్టల్లో వెళ్ళేటప్పుడు పెట్టెలే సేఫ్గా. మా దగ్గర అయితే పెద్ద పెద్ద బ్యాగులు అయితే ఉన్నాయి, వాటిలో పంపిద్దాం అనుకున్నాం ఫస్ట్ పెట్టెందుకులే అని. కానీ మా నందు ఏమనిందంటే అట్లా వద్దక్క, ఎందుకంటే చాలా మంది దొంగలు ఉంటారు, అంత మొత్తం బ్యాగ్ ఉన్న జిబ్బును కూడా చింపేసి బట్టలు కానీ ఏమైనా వస్తువులు ఉంటే మొత్తం తీసేస్తారు, ఇట్లా పెట్టి ఉంటేనే కొంచెం సేఫ్గా ఉంటుంది అనిందనమాట. సో దానికోసమని ఇట్లా పెట్టి తేవాల్సి వచ్చింది. సో మా మరదలు అయితే 6th class నుంచి ఇంటర్ వరకు అయితే హాస్టల్లోనే ఉన్నిందంట. సో తను ఏమేమి ఎట్లా జరిగింది మొత్తం చెప్తుందక్క, ఈ బట్టలు ఎత్తేస్తారు, ఏ వస్తువులన్నా ఎత్తేస్తుంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏం చెప్పలేము, ఎవరికి చెప్పలేము, ఎవరు చెప్పినా ఎవరు మేము తీసుకోలేదు తీసుకోలేదు అంటారు అని చెప్తూ ఉంది. సో నాకు గుర్తొచ్చింది అనమాట ఈ పెట్టి సర్దుతుంటే. నేను కూడా హాస్టల్కి వెళ్ళినా, మా అక్క చనిపోయిన తర్వాత 1 మంత్ తర్వాత నన్నైతే హాస్టల్కి పంపించేశారనమాట. నన్ను మా తమ్ముని ఇద్దరిని కూడా చాలా దూరంగా పంపించేశారు. సో నాకు చిన్నప్పటి నుంచి చాలా ఉండేదన్నమాట, ఎందుకంటే అందరూ హాస్టల్ పోయి వచ్చిన తర్వాత ఎంత బాగా చూసేవాళ్ళు, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఏం పని చేపించకుండా వాళ్ళకి ఏమి ఇష్టమో అన్ని తినిపించేవాళ్ళు, వాళ్ళని చాలా బాగా గౌరవంగా మాట్లాడేవాళ్ళు, చాలా బాగా చూసుకునే వాళ్ళు. మా అక్కను కూడా చిన్నప్పటి నుంచి హాస్టల్లో చేర్పించారు. మా అమ్మా నాన్న చనిపోయిన తర్వాత తను మా ఇంటికి వస్తే మా నానమ్మ అయితే అసలు ఒక పని కూడా చేపించేది కాదు, చాలా ముద్దుగా పెంచేది తనని. లేక లేక ఇంటికి వచ్చింది అని చెప్పి నా దగ్గర అన్ని పనులు చేపించేది, కానీ అక్కకు ఒక పని కూడా రాదు. నా చిన్నప్పుడైతే నాకు అనిపించేది నేను కూడా అక్కలాగా హాస్టల్లోకి వెళ్ళిపోతే నన్ను కూడా చాలా బాగా చూసుకుంటారు కదా, నాకు కూడా కావాల్సిన కొనిస్తారు కదా అని చాలా ఆశగా ఉండేది. చిన్నప్పుడు చాలా కోరికగా ఉండేది. మా నాన్నమ్మని ఎన్నిసార్లు పంపించినా నీకు చేతులు సరిగా లేవు కదా, నువ్వు హాస్టల్కి వెళ్తే నీకు తల దూకోవడము, ఎట్లా నీళ్ళు పోసుకుంటావు, ఏం చేస్తావు, అందుకే ఇంటి నుంచే వెళ్ళు అనేసి నన్ను మా తమ్ముడిని 1 నుంచి 5th వరకు ఇక్కడ ఇంటి దగ్గర నుంచే పంపించేశారు. సో తర్వాత కూడా అలాగే మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఇంక వద్దులే, ఇక్కడ ఉంటే పిల్లలు సరిగా చదవరు, ఈ పని ఆ పని అనేసి అట్లే అయిపోతుంది, సరిగా చదువుకోరు అనేసి మా నాన్నమ్మ అయితే మళ్ళీ హాస్టల్లో చేర్పించారనమాట. అప్పుడు నేను 8th class, అక్క చనిపోయినప్పుడు నేను 8th class, తమ్ముడు అయితే 6th class అనమాట. సో తమ్ముడిని అయితే 6th class కి నా నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ దూరం ఉంటది బాయ్స్ హాస్టల్, అక్కడ చేర్పించారు. నన్నైతే వేరే చోట, అమ్మాయిలు ఉండే చోట చేర్పించారు. హాస్టల్ వేరు, స్కూల్ వేరు అనమాట. నాకైతే మా తమ్ముడికి అక్కడే హాస్టల్, అక్కడే స్కూల్ అట్లా చేర్పించారు. సో నేనైతే అసలు చిన్నప్పటి నుంచి అనుకున్నా, సో ఫైనల్ గా నేను హాస్టల్కి వెళ్తున్నాను, చాలా సంతోషపడ్డా. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఎందుకో జైల్లో వేసేసినట్లు అయిపోయింది. చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. అసలు నాకు ఊపిరి ఆడనంత పని అయిందనమాట. నేను అసలు ఉండలేకపోయా అక్కడైతే. ఎట్లయినా వెళ్ళిపోదాం ఇంటికి అనేసి అన్ని ప్రయత్నాలు చేశాను. అప్పట్లో ఫోన్ కూడా లేదు, కాయిన్ బాక్స్ ఉండేది. నేను మా నాన్నమ్మకు ఫోన్ చేసేదాన్ని, నానమ్మ నువ్వు చాలా గుర్తొస్తున్నావు, నేను ఇంటికి వచ్చేస్తాను నానమ్మ, ఇంటి నుంచే వెళ్తాను, నా వల్ల కావట్లేదు అని చెప్పేదాన్ని. నీకు కావాలంటే నా ఫోటో పంపిస్తాలేమా, నువ్వు అక్కడే ఉండి చదువుకో, ఇక్కడ వస్తే అన్ని పనులు చేయాలి, చాలా కష్టపడతావు, ఇక్కడ సరిగా చదువుకోవు అనేదనమాట. సో నేనేం చేయాలో అర్థం కాక ఇంకేడ్చేసేదాన్ని. అయినా సరే మా నాన్నమ్మ గాని మా చిన్నాన్న గాని ఎవ్వరు కానీ నన్ను చూసేది ఇక వచ్చే వాళ్ళే కాదు. ఇక నేను మా తమ్ముడి దగ్గర 4 కిలోమీటర్స్ నడిచి వెళ్ళిపోయి మా తమ్ముడు కూడా చెప్పేదాన్ని, నా వల్ల కావడం లేదు, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా, నాన్నమ్మ చూస్తే రావద్దంటుంది ఎట్లా అని చెప్పేదాన్ని. వాడు మాత్రం వాళ్ళకు కూడా ఉండాలని లేదు, కానీ వాడు మాత్రం ఎట్లో అట్లా ఉండిపోయాడు. నా వల్ల అయితే కాలేదనమాట. నేనైతే అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాను. సో నాకు అదైతే గుర్తొచ్చింది. నేను మా చెల్లికి అయితే చెప్తున్నా, సో నేను కూడా నీలాగే మా చెల్లి ఎట్లా తెలుసా, నేను ఎట్లయినా హాస్టల్కి వెళ్ళాలి, సినిమాకి రా వెళ్దామంటే ఏం చెప్పింది అంటే, నన్ను హాస్టల్ని పంపిస్తేనే నేను వస్తా, లేకపోతే సినిమాకి రాను అని మొండి పట్టు పట్టింది అనమాట. ఓరే ఇంత ఇందా అని చెప్పేసి పిలుచుకొని వెళ్ళాం. సరే హాస్టల్కి పంపిస్తాంలే రా అని చెప్పేసి పిలుచుకొని వెళ్ళాం సినిమాకైతే మొన్న. సో తర్వాత నేను చెప్పానన్నమాట, నువ్వు ఇప్పుడు చూపిస్తున్న సంతోషం కాదు, హాస్టల్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గరే ఉండి చదువుకున్నావు, నీ వల్ల కాదు ఉండటము అని చెప్పి చాలా సార్లు చెప్పా. లేదు లేదక్క నేను ఉండిపోతానక్క అని చెప్పి తన ఫ్రెండ్ కూడా ఉందన్నమాట, పుష్ప అని అమ్మాయి కూడా, ఇద్దరు 1 నుంచి 5th వరకు ఇక్కడే ఉండి చదువుకున్నారు. ఇద్దరు కూడా సేమ్ హాస్టల్లోనే చేర్పిస్తున్నాం. సో తనని చూసి నేను ఉండిపోతాను లేక, నేనేం ఇంటికి రాను ఏడ్చానని చెప్పింది. సో ఎలా ఉంటుందో ఏమో చూద్దాం అనేసి మేము కూడా మొత్తం సర్దుతున్నాం. బట్టలు కానీ మొత్తం సర్దేశామన్నమాట. ఇంకా బ్యాగ్ అనమాట, బ్యాగ్ లో కొన్ని బుక్కులు తెచ్చాం. అన్ని వద్దులే మా నందు చెప్తుంది, అక్క అన్ని వేయకూడదు, అన్ని ఎత్తేస్తారు, కొన్ని మాత్రమే వేసి పంపిద్దాం, సో మిగతావి పెట్టిలో పెడదాం, కొన్ని ఇంట్లో పెట్టేద్దాం, అవసరం ఉన్నప్పుడు పంపిద్దాంలే అనేసి. సో అందుకనేసి వేస్తున్నాం. ఒక కీస్ అయితే 2 కీస్ వచ్చాయన్నమాట దీనికి. సో ఒక కీస్ మా దగ్గర పెట్టుకొని ఇంకో కీస్ లోపల పెట్టేస్తున్నాం, ఎప్పుడైనా అవసరం వస్తే తీసుకో అనేసి తనకి చెప్తుంది మా నందు అయితే. సో తర్వాత బట్టలన్నీ సర్దేశామన్నమాట. ఈ ప్లేట్ చూడండి, ప్లేట్ కూడా బాటలు గ్లాసు అంతా మా తమ్ముడైతే బయట నుంచి తెచ్చాడు. ఇంట్లో ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు తేవడం అని చెప్పాను నేనైతే, కానీ కొత్త ఉన్నీలే ఇంట్లో ఎందుకు అని చెప్పాడు అనమాట. ప్లేట్ అయితే కొంచెం చిన్నదిగా అనిపించింది మాకైతే, కొంచెం పెద్ద ప్లేట్ అయితే అన్ని రకరకాలుగా పెడతారు కదా అవన్నీ తింటుంది అనేసి మా నందు అయితే చెప్పింది అనమాట. మళ్ళీ ఇంట్లో ఉండే కొంచెం పెద్ద ప్లేటు పంపించాం. సో తర్వాత సాప దిండు అయితే వద్దనింది, దిండేం వద్దులేక అక్కడ ఉన్నా పోతది, ఎవరైనా ఒకరు తీసుకునేస్తారు అని చెప్పింది. ఇప్పటి నుంచి దిండు ఎందుకులే అట్లాగే పడుకుంటుందని దుప్పటి, ఇంట్లో దుప్పటి, ఇంట్లో ఉండే సాప. ఈ ప్లేట్ చూడండి కొంచెం పెద్ద ప్లేట్ పెట్టామన్నమాట. ఇంకా బొగిటి కూడా తెచ్చాము, అంత బొగిటి వద్దులే ఎత్తేస్తారు, కొత్త బొగిటి కొంచెం చిన్నది పెట్టుకుంటే ఇక్కడే దీని పెట్టికే పెట్టేసి నీళ్ళు పోసుకున్న తర్వాత పెట్టికి పెట్టేసి మొత్తం కీస్ వేసేయచ్చు అనిందనమాట. సరేలే అనేసి ఆ బొకెట్ కూడా లేకుండా ఇంట్లో ఉండే బొకెటే పంపించాం. ఇంకా బాటలు కూడా కొత్తదే ఉంటే అది పంపించాం. ఇంకా కొన్ని వస్తువులు ఉంటాయి కదా, జడ బ్యాండ్లని, ఇవి అవి చిన్న చిన్న వస్తువులు, సేఫ్టీ పిన్స్ అని అవన్నీ కూడా ఒక చిన్న బాక్స్ ఉంటే మా నందుది బాక్స్ ఉంటే అందులో వేసి పంపిస్తున్నాం అనమాట. ఇక ప్లేట్ అయితే దీంట్లో పెడుతున్నాం కానీ సరిపోవడం లేదని మళ్ళీ అక్కడే పెట్టేసాం. కొన్ని బ్యాగులు అయితే కొన్ని బుక్కులు మాత్రమే పెట్టాం. పెన్ రెండు బాక్సులు తెచ్చాడు, పెన్నులు తెచ్చాడు, చాలా ఉన్నాయి. సో అన్ని వద్దని కొన్ని కొన్ని మాత్రమే పెడుతున్నాం. ఇలా హాస్టల్ కి పంపించాలంటే చాలా సర్దాల్సి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళలేము. వెళ్తే కూడా 1 మంత్ కి ఒకసారో లేకపోతే మరీ అంత అక్కడ ఏడుస్తూ ఉంటే 2 వీక్స్ ఒకసారో వెళ్తాం. అందుకనేసి మొత్తం పంపించేస్తున్నాం ఒకేసారి. ఇంకా ఇవే కాకుండా చాలా ఉన్నాయి, రాసామన్నమాట. అవన్నీ మార్నింగ్ తీసేయాలి. ఇప్పుడే ఈ వస్తువులన్నీ కొనడానికి 7,000 అయ్యింది. ఇంకా మార్నింగ్ అవన్నీ కొనడానికి దాదాపు 10,000 దాటిపోతుంది అనుకుంటున్నాం. ఈ విధంగా అయితే పెట్టెలో మొత్తం ఉన్న వస్తువులు కొన్ని అయితే వేసేసాం. మళ్ళీ బ్యాగ్ సపరేట్ గా పెట్టాం. మళ్ళీ బయట బొకెట, పడుకోవడానికి చాప కూడా బయట పెట్టాం. ఇంకా తినడానికి కొన్ని మర్చిపోయాం అనమాట. ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు అయితే వేసాం. రవ్వ లడ్డు చేసినాం అనమాట. దాంతో పాటు ఇంకా కొన్ని మిక్చరు అవి తెచ్చినాం, అవన్నీ కూడా పెట్టాము. మిగతావి బయట తీసిస్తాం బేకరీలో మార్నింగ్ అని చెప్పామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా స్నాక్స్ గా తినడానికి ఏం దొరకవు కదా ఇంట్లో దొరికినట్లు, అందుకనేసి కొన్ని అయితే తీసిద్దాం అనుకున్నాం మార్నింగ్. సో ఉన్న కాడికైతే ఇప్పుడు సర్దేశాం అనమాట నేను మా మరదలు. ఇంకొక రెండు జతలు అయితే బయట పెట్టాం. ఎందుకంటే ఒకటి కుట్లు వేయించాలి, కొన్ని పోతుంది కదా మళ్ళీ అక్కడ చినిగిపోతే కుట్టుకోలేదు అనేసి కొన్ని బయట పెట్టామన్నమాట. సో మా పిన్ని అయితే ఏం చూడలేదు, మేమే అంతా సర్దాం. ఎందుకంటే తనకి ఏం తెలియదు కదా, హాస్టల్లో ఉన్నారు కాబట్టి మీకే తెలుసని మీరే సర్దేయండి అని చెప్పింది. సో ఫైనల్ గా మొత్తం పెట్టి మొత్తం సర్దేశాం అనమాట. ఇంకా మా మరదలు అంటే మా మరదలు చెప్తుంది అనమాట, అత్తారింటికి పంపించేస్తున్నా మా మౌనేనని. చూడండి ఎన్ని వస్తువులు ఉన్నాయి చూడండి, తీసివ్వాల్సింది అనమాట. ఇవన్నీ ఇన్ని రాసాం కదా, ఇవన్నీ కూడా తీసివ్వాలి మార్నింగ్ అయితే, ఇప్పుడు సర్దినవి కాకుండా. సో ఫైనల్ గా అయితే మొత్తం సర్దేయడం జరిగింది. ఈ విధంగా అయితే మొత్తం సర్దేసి మా చెల్లిని అయితే హాస్టల్ పంపించేస్తున్నాం. సో ఇద్దరం చాలా బాగా కలిసి ఉండేవాళ్ళం అనమాట. సో మా అక్క చనిపోయిన తర్వాత మా చెల్లి పుట్టిన తర్వాత మా అక్కలాగే ఫీల్ అయ్యాం. మా అక్క చనిపోయిన తర్వాత 5 ఇయర్స్ కి మా చెల్లి అయితే పుట్టిందని మా అక్కే పుట్టిందని భావించామన్నమాట. సో ఇన్ని రోజులైతే చిన్నప్పటి నుంచి ఇక్కడే మొత్తం చదువుకొని ఇక్కడే ఉండిపోయింది. సో ఇప్పుడైతే హాస్టల్ పంపించేస్తున్నాం. మా నాన్న అయితే బాధపడుతున్నాడు, ఎందుకు పంపించేయడం, మళ్ళీ ఉండబుద్ధి కాదు ఇక్కడైతే అంటున్నాడు. కానీ ఇంకా తప్పదు కదా, ఇంగ్లీష్ బాగా చదువుకోవాలని మా తమ్ముడైతే బయట పంపించేస్తున్నాడు. సో మార్నింగ్ అనమాట పంపించేస్తున్నాను, నేను ఆఫీస్కి వెళ్ళిపోతా అనేసి మా చెల్లికి అయితే చెప్తున్నా బాగా చదువుకో అనేసి, అయితే నవ్వుతుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.